హలో అండి, welcome to my channel. నేను మీ శ్రీలత. మీరు నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియోకి వచ్చేస్తే ఈరోజు నేను ఇంట్లోనే చాలా ఈజీగా ఎండతో పని లేకుండా ఎంతో సింపుల్గా మనము ఇంట్లోనే కూర్చొనేసి ఇంకా ఆవిరి అప్పడాలు అయితే పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటాయి, ఇంకా ఎంతో టేస్ట్ ఉంటాయి, చాలా తక్కువ ఆయిల్ తాగుతాయి. నేనైతే ఒక గ్లాస్ రైస్ని బాగా వాష్ చేసుకొని నైట్ అంతా నానబెట్టుకున్నానండి. మనకి ఒక గ్లాస్ రైస్కి దగ్గర దగ్గర 70 దాకా వస్తాయి మనకి అప్పడాలు అనేవి. ఇంకా తర్వాత నేను ఇందులోకి ఇప్పుడు ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను కదండి, నేను పావు భాగం అన్నమాట, అంటే 1/4 వచ్చేసి సగ్గుబియ్యం పౌడర్ తీసుకున్నాను. మీ దగ్గర సగ్గుబియ్యం పౌడర్ లేకుంటే సగ్గుబియ్యం అయినా తీసుకోవచ్చు. ఒక 1/4 సగ్గుబియ్యం తీసేసుకొని ఇది కూడా బాగా వాష్ చేసేసుకొని నానబెట్టుకోవాలి. నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత ఇంకా మార్నింగ్ మిక్సీ జార్లోకి వేసుకొని వాటర్ వేసేసుకొని ఇన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇంకా సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర, నువ్వులు, పెసరబేడలు ఉంటాయి కదా, అవి కూడా మీకు నచ్చినవి వేసుకోవచ్చండి. నేనైతే ఈరోజు జీలకర్ర, కరివేపాకు అలాగే చిల్లీ ఫ్లేక్స్ వేసానండి. ఎండుమిర్చిని ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకొని వేసాను. ఇంకా వాటర్ అంటారా, మనకి బాగా లూజ్గా ఉండాలన్నమాట పిండి అనేది. మీకు వీడియోలో చూపిస్తాను చూడండి ఎలా ఉండాలి అనేది. పల్చగా ఉండాలి. అసలు మనకి ఈ పిండి పల్చగా ఉన్నామనుకో ఇలా ఉండాలి. ఇలా ఉంటే మనకి ఇలా పిండి పల్చగా ఉన్నదనుకో వడియం అనేది విరిగిపోకుండా చాలా బాగుంటుంది. అసలు ఎంత పల్చగా ఉంటే అంత, మరీ వాటర్లా కాకుండా మనము పిండిని కొంచెం లూజ్గా కలిపితే తెలుస్తుంది కదండి, చిక్కగా మన దోశ పిండి కంటే ఇంకా లూజ్గా రావాలి పిండి. ఇలా మనం గరిటెతో ఇలా చూస్తే ఇట్లా పైకి లేపి ఇలా వదిలేస్తే లూజ్గా జారుతున్నట్టు ఉంటుంది. మీ దగ్గర సగ్గుబియ్యం లేదు అని అనుకుంటే మీరు ఒక స్పూన్ మైదా పిండి కూడా వేసుకోవచ్చు. ఇంకైతే ఇలా ప్లేట్లు అండి, మనకి అందుబాటులో వెడల్పుగా ఉండే ప్లేట్ తీసుకుంటే మనకి అప్పడాలు అనేవి పెద్దగా వస్తాయి. ఇంకా మందపాటి ప్యాన్ తీసేసుకొని ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకొని మనకి స్టాండ్ ఉంటుంది కదా ఇంట్లో, అలాంటి స్టాండ్ ఒకటి పెట్టుకోవాలా. ఇంకా మనం ఇలాంటి ప్లేట్లు తీసుకోవాలా. కొందరు చిన్న చిన్నవి రావాలనుకుంటే కప్ తీసుకుంటారు. అయితే నేను ఇలా ప్లేట్ను ఇలా వేసేటప్పుడు పిండిని వాటర్ వేసేసుకొని ఒకసారి ప్లేట్ను కడిగేస్తాను అనమాట. ఒక చిన్న గరిట పిండి వేసుకొని ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి, బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక దగ్గర మందంగా ఒక దగ్గర పల్చగా లేకుండా ఇలా మనం ప్లేట్ని ఇటు అటు తిప్పుతూ ఉన్నామనుకోండి ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. చూడండి ఇలాగా మీరు ఒక 3-4 ప్లేట్స్ కనుక పెట్టుకున్నారనుకోండి ఈజీ అయిపోతుంది. ఇంక ఇలా బాగా వాటర్ మసులుతున్నప్పుడు ఈ ప్లేట్ పెట్టేసుకొని ఈ ప్లేట్ పెట్టేయాలి. ఇంకా వెంటనే మూత పెట్టేసేయాలి. మనకు అసలు ఎంత అండి, ఒక 1 మినిట్లోనే ఆవిరైపోతుంది. అసలు ఎక్కువ టైం తీసుకోదు, చాలా తొందరగా ఆవిరైపోయేది. మనం పెట్టిన ఈ పిండి అనేది ఆవిరైపోయి వడియం అనేది వచ్చేస్తుంది. ఇంకా మీరు ఈ లోపల మిగతా ప్లేట్లను కూడా వాష్ చేసేసుకొని అన్నిటినీ ఇలా పిండి అంతా వేసేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు అర్థమవుతుంది, వన్స్ ఒక పిండి చిక్కగా ఉంది అని అనుకుంటే ఇంకా కొంచెం వాటర్ వేసుకోవచ్చు. చూడండి, ఒక 1 మినిట్లోనే ఆవిరైపోయింది, మనకి అప్పడం అనేది రెడీ అయిపోయింది. ఇలా ప్లేట్ తీసి పక్కన పెట్టుకొని ఒక 5 సెకండ్స్ అలా వదిలేయాలి, వేడి చల్లారనివ్వాలి. చల్లార్చిన తర్వాత ఇలా నైఫ్తో చుట్టూ ఇలా వేసుకోవాలండి. మీ దగ్గర నా టూత్ పిక్ ఉన్నా కూడా వచ్చేస్తుంది. టూత్ పిక్తో కూడా ఇలా చుట్టూ ఇలా అనుకోనేసి తీసేస్తే వడియం అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. టూత్ పిక్తో కూడా చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ఇంకా మనము చూడండి ఎంత బాగా వస్తుంది అసలు, చాలా పల్చగా వస్తుంది అసలు, ఎంత పల్చగా వస్తుందని ఇంకా మనకి ఇప్పుడే అర్థమవుతుంది. పిండి చిక్కగా అయిపోయింది అనుకోండి, మందంగా లావుగా వస్తుంది అసలు, బల్లి పొరలాగా వచ్చింది చూడండి, బల్లి పొర అంటారు కదా అలాగా. ఇంకా మీరు ఇట్లా అన్ని వడియాలని ఇట్లే పెట్టేసుకోవచ్చు. మనకి ఇంట్లోనే ఫ్యాన్ కింద ఇలా ఒక పేపర్ కింద పెట్టేసుకొని పేపర్ వేసేసుకొని పేపర్ పైన ఆరేసుకుంటే సరిపోతుందండి. నైట్ కల్లా అసలు నైట్ కూడా అవసరం లేదు, ఆఫ్టర్నూన్ కల్లా అన్నీ ఆరిపోతాయి, అవే ఆరిపోతాయి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో అసలు, విరవకుండా బాగా వస్తాయి. మనకి పిండి కొంచెం మందంగా ఉంది అనుకుంటే కొంచెం ఇరుగుతుంది. అలాగే మనకి సరిగా ఆవిరి పట్టకపోయినా కూడా మనం వడియం తీసేటప్పుడు ఇరిగిపోతుంది అనమాట. నాకు ఒక 2-3 ఇరిగిపోయాయి అనమాట, అంత రౌండ్గా రాలేదు, ఎందుకంటే నేను వెంటనే తీసేసాను. చూసుకోండి, ఇదిగోండి ఇక్కడ ఇరిగిపోయాయి చూడండి, అలా ఇరిగిపోతాయి అన్నమాట. మనం అన్నిటినీ ఇట్లా ఫ్యాన్ కిందే పెట్టేసుకోవచ్చు, చాలా తొందరగా ఆరిపోతాయి ఇవి, ఎక్కువ శ్రమ కూడా లేదు. ఆఫ్టర్నూన్ అలా ఆనందంగా మాట్లాడుకుంటూ పెట్టేసుకోవచ్చు. ఒక్కరే ఉన్నారనుకోండి, ఒక 4-3 ప్లేట్స్ పెట్టేసుకొని అన్నీ పక్కన పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మళ్ళీ పెట్టేసుకోవచ్చు. అలా లేదంటే ఇంకొకరు ఎవరైనా హెల్ప్గా ఉంటే ఒకరు పెడుతుంటే ఒకరు ఆరబెట్టుకోవచ్చు, ఈజీ అయిపోతుంది పని. ఇంకా మాకైతే దగ్గర దగ్గర ఒక 70 దాకా అయ్యాయి అన్నమాట ఇవి. చూడండి, ఇంకా ఆఫ్టర్నూన్ 2కి అలా ఎండిపోయాయి అన్నమాట, 70% ఎండిపోయాయి బాగా. అసలు మనం అంత పల్చగా వేసినా కూడా చూడండి మందంగా అనిపిస్తుంది. ఇంకా మందంగా వేస్తే అసలు చాలా గట్టిగా ఉంటాయి. అసలు పల్చగా వేసుకున్న appadalu టేస్ట్ వేరు, మందంగా వేసుకున్న appadalu టేస్ట్ వేరు. మందంగా ఉన్నాయనుకోండి సరిగా ఆయిల్లో వేసినప్పుడు ఏగవన్నమాట. ఇలా పల్చగా ఉన్నాయనుకోండి బాగా బురుగు బురుగు వస్తాయి. ఇంకా మార్నింగ్ కల్లా అన్నీ ఎండిపోయాయి. మీరు ఇంకా ఎండలేదు అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో అయినా పెట్టుకోవచ్చు. తర్వాత అన్నీ ఆరిపోయిన తర్వాత ఇంకా అన్నీ ఇలా అయితే ఎండిపోయాయండి. ఇంకా మీకు ఆయిల్లో వేయించి చూపిస్తున్నాను చూడండి. చూసే కింద చిన్నగా ఉన్న ఆయిల్లో ఫ్రై అయితే ఎంత పెద్దగా వస్తుందో చూడండి. చాలా బాగుంటుంది టేస్ట్ అసలు. వన్స్ ఒక్కసారి మీరు ఈ అప్పడాలను టేస్ట్ చేశారంటే నార్మల్ వడియాల మీద అంత ఇంట్రెస్ట్ పోతుంది అనమాట, అంత బాగుంటాయి ఇవి. మనం ఎన్ని ఫ్లేవర్స్ అయినా వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, ఇంకా పెసరపప్పు, వాము, జీలకర్ర, మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు అండి. టేస్ట్ అయితే చాలా బాగా అనిపిస్తాయి చూడండి. అసలు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. నార్మల్గా vadiyalu కొంచెం పీలుస్తుంది ఆయిల్, ఇవి ఎంత పీల్చవన్నమాట. సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చు ఇంట్లోనే, ఎక్కువ శ్రమ కూడా అవసరం లేదు. చూడండి ఇంత చిన్నదానికి విడవంకి ఎంత పెద్దగా వచ్చేసిందో. ఇలా సింపుల్గా ఆవిరి vadiyalu అయితే ఇంట్లోనే పెట్టేసుకోండి ఫ్యాన్ కిందనే, ఎండతో అస్సలు పనే లేదు. ఇంకా ఇలా పట్టుకొని నలపంగానే కరకరలాడుతూ ఉన్నాయి చూడండి. ఇంకా అంతేనండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. Thank you.